మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని మిద్దెల పెద్ద గురవయ్య గారు, పెద్ద కందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారు పద్దెనిమిది వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క మొదటి బహుమతి పదహైదు వేల నూట పదహారు రూపాయలు అందజేయవలసిందిగా కీర్తి శేషులు శశికాంత్ జ్ఞాపకార్థం వారి తల్లిదండ్రులు శీలం చిన్న వీరన్న, రిటైర్డ్ టీచర్, శీలం సుబ్బమ్మ వారు, శశికాంత్ రైస్ మిల్ అధినేత వారి చేతుల మీదుగా ఈ యొక్క మొదటి బహుమతి పదహైదు వేల నూట పదహారు రూపాయలు అందజేయవలసిన. అదేవిధంగా రావాలన్నా మొదటి బహుమతి అందజేయండి అన్న. క్లాప్స్ అన్న, గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి. ఆ యొక్క మొదటి బహుమతి పదహైదు వేల నూట పదహారు రూపాయలు అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. రండన్నా. కీర్తి శేషులు శశికాంత్ జ్ఞాపకార్థం వారి తల్లిదండ్రులైనటువంటి శీలం చిన్న వీరన్న, రిటైర్డ్ టీచర్, శీలం సుబ్బమ్మ గారు, శశికాంత్ రైస్ మిల్ అధినేత వారు చేతుల మీదుగా ఈ యొక్క బహుమతి అందజేస్తున్నారు. రానన్నా, ఓనర్ ముందుకు రానన్నా. పదహైదు వేల నూట పదహారు రూపాయలు అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. గట్టిగా చప్పట్లు.
తీసి ఓకేనా, తీసాను.
బహుమతి మూడో బహుమతి సమానమైన దూరంలో లాగడం జరిగింది. కోసిన నరసింహారెడ్డి గారు మైదుకూరు మైదుకూరు వారు మరియు ఎం చెన్నకేశవ గారు ఈశ్వరెడ్డి నగర్ కాలనీ పొద్దుటూరు వారు ఇద్దరు కూడా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి రెండు మూడు బహుమతులు సాధించడం జరిగిందండి. ఆ యొక్క రెండో బహుమతి గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి మైదుకూరు మున్సిపల్ చైర్మన్ అయినటువంటి మాచనూరు చంద్ర గారు రెండో బహుమతిగా పన్నెండు వేల నూట పదహారు రూపాయలు మరియు మూడో బహుమతి వ్యాపారాల వెంకటరమణ చిన్న అడ్వకేట్ వారు, ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మెంబర్ వారు మూడో బహుమతిగా పదివేల నూట పదహారు రూపాయలు ప్రకటించడం జరిగిందండి. ఎం చెన్నకేశవ గారు, గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి
ఎట్లా ఇద్దరు ఇద్దరికి తీయాలి కదా, అది రావాలి కదా ఎద్దు.
గౌరవ పెద్దలైనటువంటి మున్సిపల్ చైర్మన్ వారికి ఘనమైన సన్మానం చేస్తున్నారు కమిటీ వారు. ఒకసారి మరి గట్టిగా ఘనమైన చప్పట్లు కూడా ఇటు తిరుగునా, ఇటు తిరుగు, ఇటు తిరగండి బాగా. ఒకసారి గట్టిగా అందరూ చప్పట్లు కూడా, చప్పట్లు కూడా గుండె జబ్బులు రావాలి, అదే ఆటో వస్తుంది, మళ్ళీ ఇబ్బందులు పడుతున్నాయి, ఇప్పుడే సమస్యలు ఎక్కువ అవుతున్నాయి.
ఓకేనా.
బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని గురు చైతన్య గారు ప్రొద్దుటూరు వారు. ఎవరన్నా గురు చైతన్య గారు, గురు చైతన్య ప్రొద్దుటూరు,
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
గురు చైతన్య గారు ప్రొద్దుటూరు వారు నాలుగో బహుమతి సాధించారు. నాలుగో బహుమతి ఆరు వేల నూట పదహారు రూపాయలు అందజేయవలసిందిగా పోల్సిన నరసింహారెడ్డి మరియు దస్తగిరి వారు సంజామల కన్సల్టెన్సీ ఆఫీస్. ఒకసారి గట్టిగా చప్పట్లేనా? గట్టిగా చప్పట్లు కొట్టాలా? Okay right. ఐదవ బహుమతి గురుస్వామి గారు హైదరాబాద్ వారు. ఆ యొక్క ఐదవ బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయలు కేవీఎస్ బుల్స్ గౌరవ కౌన్సిలర్ అయినటువంటి కుర్రా రాధాకృష్ణ శ్రీనివాసులు గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. కుర్రా రాధాకృష్ణ గారు గౌరవ కౌన్సిలర్ శ్రీనివాసులు గారి చేతుల మీద అందజేస్తాం. సార్ గట్టిగా అందరూ చప్పట్లు కొట్టండి. గట్టిగా చప్పట్లు.
ఓకే, తీసుకున్నా.
నాలుగో బహుమతి ఈ యొక్క కార్యక్రమానికి బహుమతులు ప్రకటించినటువంటి దాతలకు, అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యక్ష ప్రసారం అందించినటువంటి Bull racing club Teja గారికి, కమిటీ నిర్వాహకులకు, సౌండ్ సిస్టమ్ అందించిన వారి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ వారికి, వారి కుటుంబానికి అంకాలమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. సౌండ్ సిస్టమ్ ప్రత్యేకంగా ధన్యవాదములండి. ఇదో మైక్.